హాయ్ అండి, welcome to Sougnya Sri fashions. ఈరోజు చాలా ఈజీగా princecut blouse ఎలా కుట్టుకోవాలో చూసేద్దాం. ఇది డిజైనర్ బ్లౌజులు ఇచ్చినప్పుడు అవి నెక్ అది సరిగ్గా ఉండదు, మనకి కరెక్ట్గా నెక్ కుదిరేలా ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఆది బ్లౌజ్ కొలతలు తీసుకోవాలి. లూజ్ అయితే పద్దెనిమిది, పొడవు అయితే పద్నాలుగున్నర, కింద నడుము లూజు పదహారు. ఇలా జాకెట్ని మన వై మన వైపు మడుచుకొని ఈ కొలతలు అయితే తీసేసుకొని నడుము పొడుగు ఎంత ఉందో చూసుకోవాలి. నడుము పొడుగు పదిహేను, పదిహేను తీసుకొని ఇవి రెండు మడత పెట్టి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకేసారి వచ్చేస్తాయి. ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది. భుజం రెండున్నర, నెక్ వచ్చేసి రెండు ముప్పావు తీసుకోవాలి. ఇది థర్టీ ఫార్టీ మధ్యలో వాళ్ళు ఎవరికైనా ఈ కొలతలతో తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే గంటకి ఐదారు జాకెట్లు కట్ చేసేయచ్చు. కుట్టడం కూడా అంతే స్పీడ్గా కుట్టేయచ్చు. చంక లూజ్ అయితే ఆరున్నర తీసుకోవాలి. నా మెజర్మెంట్స్ అయితే కరెక్ట్గా ఆరున్నర సరిపోతుంది. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు అయితే ఏడు తీసుకోవచ్చు. అలా నెక్ పొడవు కూడా చూసుకొని నెక్ పొడవు ఐదు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మూడున్నర వెడల్పు తీసుకొని
కట్ చేసుకున్నప్పుడు పైన కొంచెం లోపలికి కట్ చేసుకొని కింద కొంచెం వెడల్పుగా కట్ చేసుకుంటే నెక్ అనేది భుజాలు జారకుండా ఉంటాయి, ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకొని కుట్టి చూడండి, ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ఎంత స్పీడ్గా కట్ చేస్తామో అంతే స్పీడ్గా కుట్టడం కూడా పూర్తవుతుంది. బ్యాక్ పార్ట్ రెడీ అయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చి సపరేట్ చేసేసుకున్న తర్వాత నెక్ లూజు నెక్ పొడవు తీసుకోవాలి. ఇలా ఏడున్నర పొడుగు తీసుకొని రౌండ్ నెక్ అయితే రౌండ్ నెక్ నేనైతే ఈ షేప్లో పెట్టాను. ఇప్పుడు ప్రిన్స్ కట్ చాలా ఈజీగా
అప్పుడే నేర్చుకునే వారైనా సరే ఈజీగా అర్థమవుతుంది ఈ కటింగు. ఇలా మూడు వెడల్పు తీసుకొని ఇక్కడ నుంచి ఫోర్ ఇంచెస్కి డాట్ పెట్టుకొని one and half inch gap ఇచ్చుకొని ఇలా డాట్ పెట్టుకోవాలి. ఇలా దీన్ని సెంటర్లో కట్ చేసుకొని ఈ డాట్కి అయితే ఇది తీసుకోవాలి. ఇక్కడ నుంచి ముప్పై ఇంచు సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేయటం వల్ల చెస్ట్ దగ్గర ఫిట్టింగ్ బాగుంటుంది.
ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి ఇలా మన ఆది జాకెట్ పొడవు చూసుకోవాలి. ఈ జాకెట్ అయితే ఎయిట్ ఉంది, చంక దగ్గర ఐదు. దీన్ని ఇలా రౌండ్గా డ్రా చేసుకొని కట్ చేసుకోవడమే. ఈ టైప్లో కనుక కట్ చేసుకుంటే చంకల దగ్గర ముడతలు అనేవి రానే రావు. ఏ జాకెట్ కుట్టినా వేసుకున్నాక కాదు, కుట్టినప్పుడే జాకెట్ అనేది చూస్తేనే కరెక్ట్గా ఫిట్టింగ్ ఉందా లేదా తెలుస్తుంది. మనం వాడే నెక్కకి దీనికి చాలా తేడాలు వస్తున్నాయి ఇప్పుడు వచ్చే జాకెట్లకి. కానీ మనం దీన్ని అడ్జస్ట్ చేసుకొని కరెక్ట్గా కుట్టేసుకోవచ్చు. ఇది శారీలోనే ఇలా డిజైనర్ ముక్కిచ్చాడు. దీనిని చక్కగా కరెక్ట్ షేప్లో అడ్జస్ట్ చేసుకొని కుట్టుకుంటే ఈ డిజైన్ అనేది మిస్ అవ్వకుండా సరిపోతుంది. చంక దగ్గర మాత్రం కొంచెం వేస్ట్ అవుతుంది. వేస్ట్ అయినా పర్వాలేదు, బ్లౌజ్లో అయితే మాత్రం డిజైన్ ఎక్కడా పోలేదు. ఇలా అడ్జస్ట్ చేసుకొని దీనికి తగ్గట్టు నెక్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ముందే లైనింగ్ కట్ చేసుకున్నాం కాబట్టి దానికి అనుగుణంగా ఇది కట్ చేసుకుంటే డిజైన్ ఎక్కడా పోకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ టైప్లో మాత్రం కట్ చేసి కుడితే గంటకి మూడు జాకెట్లైనా కుట్టేయచ్చు. కానీ మూడు జాకెట్లు కుట్టినప్పుడు మధ్య మధ్యలో ఒక్కొక్కసారి లేచి అటు ఇటు ఒకసారి నడిచి మళ్ళీ కూర్చొని కుట్టాలి. ఎందుకంటే ఒకే చోట ఎక్కువ టైం కూర్చొని కుట్టడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకొని కుడుతూ ఉంటే ఎప్పటికీ ఎలాంటి సమస్య రాకుండా కుట్టుకోవచ్చు. ఏ పని చేసినా ఇష్టపడి చేస్తే సక్సెస్ మన వెంటే ఉంటుంది. చాలామంది ప్రిన్స్ కటింగ్ అంటే చాలా కన్ఫ్యూజ్ అవుతారు. ఈ రకంగా కట్ చేసుకుంటే మాత్రం చాలా ఈజీగా కటింగు ఈజీగా అయిపోతుంది, కుట్టడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ముందుగానే ఇలా కట్ చేసి వెంటనే మిషన్ ఎక్కేస్తే ఇది ఒక పావు గంటలో కుట్టేయచ్చు ఈ మోడల్లో అయితే. బ్లౌజ్ పీసులు ఒక్కొక్కటి ఈ లైనింగ్ క్లాత్లు చంక దగ్గర ముక్క తక్కువ వస్తుంది. అలాంటప్పుడు ముక్క అతుక్కుంటే చంక దగ్గర లూజ్ అది కరెక్ట్గా సరిపోతుంది. ఈ కటింగ్ అయితే రెడీ అయింది. ఇప్పుడు దీన్ని మిషన్ ఎక్కి ఒక్క పది నిమిషాల్లో కుట్టేయచ్చు. ఈ కటింగ్ మీకు నచ్చిందా, అర్థమైందా? అర్థమైతే ఒక కామెంట్ చేయండి. మరిన్ని మోడల్ బ్లౌజ్తో మోడల్ కటింగ్స్తో మీకు అర్థమయ్యేలాగా వీడియో చూపిస్తాను.
లేదా సగం వచ్చింది. కష్టపడి కుట్టాను అనవసరంగా.
బ్లౌజ్ పూర్తయిన తర్వాత ఎక్కడ కూడా చిన్న దార ముక్క కూడా కనిపించకుండా నీట్గా కట్ చేసి ఇచ్చారంటే జాకెట్ చూడటానికి చాలా అందంగా ఉంటుంది.
కష్టపడి కట్ చేసాను, లేట్ అయిపోయింది. లేకపోతే టక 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 మనం వెళ్ళిపోను. ఫిట్టింగ్
కుట్టించుకునేవారు కూడా చాలా ఇష్టపడి కుట్టించుకుంటారు.
ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళు కొబ్బరికాయ కొట్టేసుకున్నారు.
ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks.
Finish.